नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటవు. లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి మోసుకొస్తావు. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా. కత్తి మీది సాము లాంటి వృత్తి నీదిరా, కత్తి మీది సాము లాంటి వృత్తి నీదిరా. ఎంత కష్టమైన దాటిపోయే శక్తి ఉందిరా. మట్టిలోని రత్నాలు వెలికి తీస్తావు, ఈ మట్టి మనిషి బతుకు మారే రాత రాస్తావు. రాతి గుండెనైన మార్చె రాగమైతవు, రాతి గుండెనైన మార్చె రాగమైతవు. జాతి మేలు కోరే చైతన్య గీతమవుతావు. అన్నా విలేకరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా, నీ బాధ్యత గొప్పదిరన్నా.